ప్రపంచంలో ఏ దేశం కాడికైనా పోదాం రా నమస్తే తెలంగాణ, నేను చెప్తాను, ప్రపంచంలో ఏ దేశం కాడికన్నా పోదాం. పాకిస్తాన్ పాకిస్తాన్ చేసిన ఈ బెదిరింపులకు భారత్ భయపడతాను ఏలుచ్చా నా కొడుకుని చెప్పిరా నువ్వు ప్రపంచంలో. ఇక ఈ నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా మీడియా నడిపే సన్నాసులు ఇక దుర్మార్గంగా రాస్తారు వార్తలు. ఈ దేశ భద్రతతోని పని లేదు, ఈ దేశంతో పని లేదు, ఈ దేశం మీద ప్రేమతో కూడా పని లేదు. వాళ్ళ ఏం లేదు, నరేంద్ర మోదీ నెగిటివ్గా వార్తలు రాయాలి, రాజకీయంగా పబ్బం గడుపుకోవాలి. అది ఏ పేపర్ ఏం కథ అనేది మీకు ఐడియా ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్రంలో మనందరికీ తెలిసిన ముచ్చట, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పత్రిక పూర్తి స్థాయిలో నరేంద్ర మోదీ మీద విషం చిమ్మడంలోనే ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది పార్లమెంటు సీట్లు రావడానికి ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి ఒక ఫేస్గా కనిపించింది. సో ఇప్పుడు మోదీని పవర్ని మనం ఎక్కువ అనుకుంటా ఉన్నాం, మోదీ తక్కువే అని ఒక అసత్య ప్రచారం చేయడంలో భాగంగా వీళ్ళు రెగ్యులర్గా నెగిటివ్గా రాస్తారు. ఈ రోజు కూడా రాశారు. సో నమస్తే తెలంగాణ ఒకసారి రాసిన కథనాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో ఇక వ్యూహాత్మక వ్యూహాత్మకమా అదే రకంగా వైఫల్యమా అని చెప్పేసి నాడు నాడు రెండు వేల ఇరవై మూడులో కాశ్మీర్ సవరణ బిల్లుపై లోక్సభలో జరిగిన చర్చ సందర్భంగా హోంమంత్రి అమిత్ షా మాట్లాడిన మాటలు ఇలా సోషల్ మీడియాలో వీళ్ళు వైరల్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ దేశవ్యాప్తంగా ప్రజలు ఏమనుకుంటారు అనేది వీళ్ళకు సంబంధం లేదన్నమాట. సో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు నరేంద్ర మోదీ మీద విషయం చిమ్మితే సరిపోయి మనం గెలిచినట్లే గెలిచినట్లే అని చెప్పేసి వీళ్ళు అనుకుంటారు. అంత దుర్మార్గమైన స్థాయిలో వీళ్ళ యొక్క ఆలోచన కొనసాగుతూ ఉంది. సో ఇక్కడ మనం మెయిన్ పేపర్లో ఇక్కడ ఈ రెండు ఒకసారి మనం గమనిద్దాం. పాకిస్తానే వచ్చి ప్రాధేయపడింది అని చెప్పేసి ఇక్కడ నరేంద్ర మోదీ గారు మాట్లాడిన మాటలను రాస్తూ, మన అక్కా చెల్లెల నుదుటి సింధూరాన్ని తుడిచిన వాడి నట్టింట్లోకి వెళ్ళి నాశనం చేశాం, మన సైనిక శక్తి పాక్ నిద్రపట్టడం లేదు, పాక్ అను బ్లాక్ మెయిల్ను మన సైన్యం అపహాస్యం చేసింది, వణికిపోయిన పాక్ ప్రపంచం మొత్తం తిరుగుతూ అందరినీ ప్రాధేయపడింది, కాల్పుల విరమణకు మన డీజీఎంఓని సంప్రదించింది అని చెప్పేసి రెండు రోజులుగా ప్రధాని మోదీ మాట్లాడుతున్న మాటలను ఇక్కడ వీళ్ళు రాసుకొచ్చారు. దీనికి కౌంటర్గా దీనికి కౌంటర్గా ఇక్కడ పాకిస్తాన్ నోడు మాట్లాడిన మాటలను నమస్తే తెలంగాణ రాస్తా ఉంది. ఈద్ ముబారక్ దేతాము బ్యాచ్ అయింది కదా. సో నమస్తే తెలంగాణ ఈరోజు ఈద్ ముబారక్ దేతాము బ్యాచ్ అయింది. దేశవ్యాప్తంగా ఎన్నడూ లేని విధంగా ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించిన పేపరు ఇంత దుర్మార్గంగా నరేంద్ర మోదీ మీద విషం చిమ్మడంలో భాగంగా వీళ్ళ ఒక పత్రిక పనిచేస్తా ఉంది. వీళ్ళకు అనుకూలంగా ఉన్న జర్నలిస్టులు పనిచేస్తా ఉన్నారు. వీళ్ళకు అనుకూలంగా ఉన్న జర్నలిస్టులు ఈరోజు నరేంద్ర మోదీ ప్రభుత్వం మీద విషం చిమ్మడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తా ఉన్న విషయాన్ని ప్రజలు ఇక్కడ గమనించాలి. ఇక విరమణ కోరమనడం కోరమనడం పచ్చి అబద్ధమట. ఇప్పుడు మనం అనుకుందామయ్యా, సో వీళ్ళు ఇప్పుడు నమస్తే తెలంగాణ కొంచెం సిగ్గు అనిపించాలి. ఒక దేశంలో ఒక పత్రికగా నడుపుకుంటూ దేశ ప్రజలందరినీ ఇలా మిస్గైడ్ చేస్తూ అరే వాడు వంద మాట్లాడతారు రా భయ్, పోరంబోకు నా కొడుకల్లారా, ఏంది వాస్తవం ఏందని తెలవాలి కదా మనకు. అరే అంటే ఇప్పుడు తెలంగాణలో రాసే పత్రికలన్నీ ఒక రకం అయితే ఈయనొక్కడు ఒక రకం అని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ ఆలోచన పూర్తి స్థాయిలో దేశం మీద ఏ మాత్రం కూడా ప్రేమ లేదు. వీళ్ళకు సంపూర్ణంగా రాజకీయమే ప్రధాన లక్ష్యం. రాజకీయం కోసం ఎంత దుర్మార్గంగానో వార్తలు రాస్తారు, అది ఎంత దుర్మార్గంగా అయినా. ఇక్కడ కాల్పుల విరమణకు మేము ప్రాధేయపడినట్టుగా పచ్చి అబద్ధాన్ని భారత ప్రధాని చెప్తున్నారు. అంటే నరేంద్ర మోదీ అబద్ధాలు చెప్తాడు, పాకిస్తాన్ వాడు నిజాలు చెప్తున్నాడు ఈ లుచ్చా నా కొడుకు ఈ నమస్తే తెలంగాణ వాడు చెప్పాలనుకుంటున్నాడు. ఇప్పుడు పాకిస్తాన్ యొక్క దొంగనీతి తెలిసిందే, పాకిస్తాన్ యొక్క రండనీతి ఈ దేశ ప్రజలందరూ తెలిసిన విషయం. దొంగ దెబ్బ కొట్టే దొంగ నా కొడుకులు పాకిస్తాన్ అని తెలిసిన విషయం. ఇప్పుడు నరేంద్ర మోదీ మీద కోపం ఉంటే నరేంద్ర మోదీ మీద మాట్లాడాలి సన్నాసులారా. కానీ దేశ ప్రజలందరూ ఒక విషయాన్ని తెలియాలనుకుంటే రాజకీయం చేద్దాం. రాజకీయం చేస్తానికి ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది. మీ దమ్మేందో, మీ మొగతనం ఏందో, మీ ఎంత పెద్ద పోటు మొగలు చూపించుకోవచ్చు. కానీ దేశం అనే ఒక అంశం వచ్చినప్పుడు కూడా ఇంత దుర్మార్గంగా వార్తలు రాసి ప్రజలందరినీ మిస్గైడ్ చేసి రాజకీయ లబ్ధి కోసమే కదా, రాజకీయ లబ్ధి కోసమేనా ఇంకేమైనా ఉందా? ఒక బ్రో పూరంబోకు నా కొడుకు వార్తలు చదువుతాడు తెల్లారితే చింతపండు, ఆ చింతపండు కడితే ఇక దుర్మార్గం. ఇక మరి వాళ్ళు వచ్చానో కొడుకు ఏం రాసి మరి నేను చూడలే. ఇంకా ఇంత నీచాతి నీచానికి ఎందుకు ఒడిగడుతున్నారంటే నరేంద్ర మోదీ మీద, ఈ దేశం మీద ఈరోజు నరేంద్ర మోదీకి దేశ ప్రజల్లో వస్తున్న ఆదరణ తట్టుకోలేక. ఇప్పుడు ఈ కాల్పుల మీద మనకు సీజ్ ఫైర్ కు యాక్సెప్ట్ చేసారు కదా, ఇది ఒక్కటే పట్టుకోవాలి. ఇక దీన్ని పట్టుకొని ఈ దేశం మొత్తం తిరగాలి. ఇక ఈ కాంగ్రెస్, యాంటీ బీజేపీ ఈ పార్టీలు మొత్తము దేశం మొత్తం తిరిగి మోడీ మోడీ వేస్ట్, లేదంటే మన ఇందిరమ్మ బెస్ట్ అని చెప్పాలి. ఇందిరమ్మ ఏమిట్లా బెస్ట్ రా, ఇందిరమ్మ ఏమిట్లా బెస్ట్, పూల్వాలా చాచా ఏమిట్లా బెస్ట్ అంటే ఈ దేశాన్ని రెండు ముక్కలుగా విడగొట్టుట్లా, ఈ దేశంలో కాశ్మీర్ని అల్లార్లు సృష్టించడానికి ప్రధాన కారకులై వాళ్ళ ఎంగిలి మెతుకులు తిన్నోనికి, వాళ్ళ బూట్లు నాకినోనికి కాశ్మీర్ని అప్పచెప్పుట్లా, దానివల్ల ఈ దేశంలో డెబ్బై ఏడు సంవత్సరాలు కావస్తున్న ఇంకా ఆ దుర్మార్గాలను ఈ దేశ ప్రజలు ఇంకా భరించుట్లా బెస్టా? కాంగ్రెస్ పార్టీ కానీ, పుల్వాలా చాచా కానీ, మోహన్ దాస్ కరంచంద్ కానీ చెప్పే లుచ్చా నా కొడుకులు. ఈ సమస్య ఎవరి నుంచి పుట్టిందో కూడా చెప్పుర్యా. ఇదే నమస్తే తెలంగాణ అడుగుతా ఉన్నా, ఎవరి నుంచి ఈ సమస్య పుట్టిందో చెప్పాలి పోరంబోకు నా కొడుకులు. సిగ్గు లేకుండా పేపర్లు రాసుకున్నంత మాత్రం గొప్ప కాదు కదా. ఇది వీళ్ళ ఒక వ్యవహారశీల. ఇంకేమంటాడు, సింధు జలాలు నిలిపివేయడం పాక్ను రెచ్చగొట్టడమే. సింధు జలాలను నిలిపివేయడం పాక్ను రెచ్చగొట్టడం అంటే అంటే ఇప్పుడు పాకిస్తాన్తోని యుద్ధం చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో భారత్ ఉంది అని చెప్పేసి వీళ్ళు నా కొడుకులు చెప్పాలనుకుంటున్నారు.
మనిషి కొంచెంలో కొంచెమైనా మూడు పూటల ఐదేళ్ళు అన్నం తినే ఏ అడ్డగాడిదన్నా దేశం మీద ప్రేమ లేకుండా ఇంత దుర్మార్గంగా వార్తలు రాసే లుచ్చా నా కొడుకు ఈ దేశంలో లేకపోవచ్చు. అది వీడు ఒక్కడే కావచ్చు. ఇన్ని పేపర్లు చూపిస్తున్నా ఇప్పుడు ఏ పేపర్లో ఇట్లా రాయలే వార్తలు. అందుకే దీనికి ఈ పేపర్ క్రెడిబిలిటీ ఎందుకు లేదు తెలంగాణ అంటే, అంటే బాత్రూంలో టిష్యూ కూడా పనికిరాదు. అమెరికా వాడు వాడతాడు కదా, ముడ్డి తుడుచుకోవడం కూడా పనికిరాదు ఈ పేపర్. అందుకే సొసైటీలో ఎందుకు అంత చీప్ నేమ్ వచ్చిందంటే దీనికే వచ్చింది. ఇట్లాంటి లుచ్చా నా కొడుకు వార్తలు రాస్తారు కాబట్టి. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుంటే కాల్పుల విరమణ నిర్ణయం వీగి వీగిపోతుంది కదరా లుచ్చా, ఆగిపోతుంది. అరే ఆగిపోమ్మని రా, ఇదే నమస్తే తెలంగాణ పద్ధతి, ఆగిపోమ్మని కాల్పుల విరమణ. ఇప్పుడు ట్రంప్ ఏం చెప్పిండే, ట్రంప్ ఏం చెప్పిండు మనం మనం చూసినాం కదా, ఏమ ఏమని చూసినాం? ప్రపంచానికి ఏం చెప్పిండు ట్రంప్ అంటే భారత్ పోయి ఒప్పుకున్నది, భారతే అడిగింది కాల్పుల విరమణ కావాలని చెప్పింది. లుచ్చా నా కొడుక, ఎట్లా రాస్తా ఉన్నారు పేపరు? ఎవడు వాడు ఎడిటరు? మన కళ్ళ కాకులు పొడిచిన మనిషి పుట్టుకే పుట్టినా గాడి పుట్టుకే పుట్టినా కొడుకు. అరే ఎంత రాజకీయంగా రాజకీయం చేద్దాం, సమయం ఉన్నది, కానీ ఇది కాదు కదా పద్ధతి. దేశం మీద విషయం చిమ్మడమా, దేశ ప్రధాని మీద విషయం చిమ్మడమా? ఇంకో సింధు జలాల వివాదాన్ని పరిష్కరించుకుంటే పరిస్థితి యుద్ధ చర్యకు దారి తీయొచ్చట. పరిష్కరించకుంటే చేద్దామా యుద్ధం? నమస్తే తెలంగాణడు చేద్దామా యుద్ధం చెప్పాలి వాడు. వాడు ఎవడో ఎడిటరు, రాపించడానికి సిగ్గు లేదు, రాసినోనికి ఇంకంతకంటే సిగ్గు లేదు. అరే ఒక వార్త ప్రజల్లోకి పోతుంది, ప్రజలు మనల్ని చూస్తున్నారు, వాస్తవాలు చెప్పాలి. సరే దేశానికి సంబంధించిన విషయం రాజకీయం చేయొద్దని ఉండాలి కదరా. ఇంకో పాక్ విదేశాంగ శాఖ మంత్రి ఇషాక్ దారట, ప్రపంచంలో ఏ దేశం కాడికైనా పోదాంరా నమస్తే తెలంగాణ నేను చెప్తారా, ప్రపంచంలో ఏ దేశం కాడికన్నా పోదాం, పాకిస్తాన్ పాకిస్తాన్ చేసిన ఈ బెదిరింపులకు భారత్ భయపడతాను ఏలుచ్చా నా కొడుకుని చెప్పిరా నువ్వు ప్రపంచంలో. ఈ బతుకు పాడు నీదో పేపరు పోరంబోకు నా కొడుక. ఇది వీడు రాసిన విధానమే. ఇక దీనికి కౌంటర్గా ఇంకా అమిత్ షా గారి వ్యాఖ్యలు ఇస్తాడు ఒకసారి. నాటి మాటనట కాల్పుల విరమణ అతిపెద్ద తప్పిదం, మన సైన్యం వీరోచితంగా పోరాడుతూ గెలుపు వాకిట నిలబడ్డప్పుడు గెలుస్తున్నప్పుడు పంజాబ్ ప్రాంతం రాగానే ఆ మన సైన్యం దాని దారి దరిదాపులోకి రాగానే కాల్పుల విరమణను ప్రకటించారు. అది కాంగ్రెస్ చేసిన అతిపెద్ద తప్పిదం. దాని ఫలితంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏర్పడింది. నాడు ఆ కాల్పుల విరమణను మూడు రోజులు ఆలస్యంగా ప్రకటించి ఉంటే పిఓకే ఇప్పుడు భారత్లో అంతర్భాగంగా ఉండేది. పూర్తి కాశ్మీర్ను గెలుచుకోవడం గెలుచుకోకుండానే నాడు సీజ్ ఫైర్ ప్రకటించారు. ఇప్పుడు ఈ దేశంలో ఈ దేశంలో కాంగ్రెస్కి అనుకూలంగా మాట్లాడే అందరిని అడుగుతా ఉన్నా. ఇప్పుడు కాశ్మీర్ అనే ఒక సమస్య, పీఓకే అనే ఒక సమస్య, కాశ్మీర్ అనే ఒకటి ఇలా ఈ ప్రపంచం ముందర ఒక యుద్ధ వాతావరణం తీసుకోవడానికి కారణాలు ఎవరంటే కాంగ్రెస్ రాజ్యాలు కదా. ఇప్పుడు అమిత్ షా ఇక్కడ మాట్లాడిండు, గతంలో సీజ్ ఫైర్ ను ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు, మూడు రోజులు లేటుగా సీజ్ ఫైర్ యాక్సెప్ట్ చేసి ఉంటే మీరు ఈరోజు ప్రపంచం ముందర పీఓకే మన దగ్గర ఉంటుండే అని చెప్తారు. నేను అదే అర్థం ఇవాళ పీఓకే విషయంలో సీజ్ ఫైర్ని యాక్సెప్ట్ చేసిన దానికి నేను నేను కూడా వ్యతిరేకించిన. కానీ స్టాండ్స్ విషయంలో పీఓకే అంశంలో కానీ పీఓకే అంశంలో కానీ అదే రకంగా సింధు జలాల విషయంలో కానీ భారత్ వెనుకకు తగ్గిందా లేదు. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మాట్లాడాలనుకుంటా ఉన్నాను నేను, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా నేను చెప్పాలనుకుంటా ఉన్నాను. సో నరేంద్ర మోదీ గారు ఎక్కడా కూడా పాకిస్తాన్ ప్రజల మీద దాడి చేస్తున్నామని కానీ పాకిస్తాన్ ఆర్మీ మీద దాడి చేస్తున్నామని ఏనాడన్నా చెప్పిరా? పహల్గామ్లో హిందువులను చంపిన ఉగ్రవాదుల మీదనే మా టార్గెట్ అని చెప్పేసి పెట్టుకొని పని చేసినాం. సో ఆ టార్గెట్ రీచ్ అయినామని చెప్పేసి వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తాం. టార్గెట్ రీచ్ అయినాక సీజ్ ఫైర్ అనే అంశానికి దీనికి దీనికి ముడి ఏంది ఏమంటారు, ఆ ముడ్డికి మూతికి దండ కట్టినట్టే ఉంది వీళ్ళు చెప్పే జోలి. మరి నోరు నోరుతో తిన్న బదులు ముడ్డితో తింటారు మరి ఈ నమస్తే తెలంగాణలో ఈ కాంగ్రెస్ వాళ్ళు. చెప్తాను కానీ కొంచెం ఇజ్జత అనిపించాలి కదా, ఎట్లా చెప్తానో. దీనికి దీనికి ఏం సంబంధం రా వారి? ఏమి లేదు, ఎట్లా చేసినా మోడీ గారి మీద విష ప్రచారం చేయాలి, తన యొక్క ఆదరణ ప్రజల తగ్గించాలి, తద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలి. అదే నీచం, ఇంక అంతకుమించి ఇంకేం లేదు. ఇలా ఇగో కాల్పుల విరమణతో మసకబారుతున్న మోదీ విశ్వసనీయత, భారత ప్రాంతీయ ఆధిపత్యాన్ని దెబ్బకొట్టిన అమెరికా జోక్యం, క్రమంగా అగ్రరాజ్యం విధేయ దేశంగా భారత్ మారుతున్నదా? Global political economist columnist Bhim Buttel విశ్లేషణ, ఈయన విశ్లేషణ చేసి నీ సన్నాసి నా కొడుకు పేపర్లో రాసి. నమస్తే తెలంగాణోడు తెలంగాణ రాజకీయాల్లో ఒక చీడ పురుగు అని ఈరోజు నేను అనుకుంటా ఉన్నాను. నరేంద్ర మోదీ విశ్వసనీయత తగ్గుతుంది, కేసీఆర్ విశ్వసనీయత పెరుగుతుంది. ఇంత పొడుగు పెరిగింది, ఎంత పొడుగు పులిపాటి లేపేంత పొడుగు పెరిగింది. ఏడు లక్షల కోట్ల అప్పులు తెచ్చి తెలంగాణ సర్వనాశనం చేసినాక పెరిగింది. కానీ ఇప్పుడు మాత్రం కేసీఆర్ బ్రహ్మాండం పెడుతుంది, మోదీ తగ్గుతుందట. ఇది ఫామ్ హౌస్లో వండుకున్నందుక. ఆపరేషన్ కగారు విషయంలో మాట్లాడిన సన్నాసి, ఆపరేషన్ కగారు విషయంలో మాట్లాడిన, ఆపరేషన్ సింధూర్ విషయంలో మాట్లాడు. దుర్మా ఈ దుర్మార్గం ఇది రాజకీయాల్లో. ఇంత నీ ఇంత నీచం పనికిరాదు కదా. అంటే ఇప్పుడు ట్రంప్తో లొల్లి పెట్టుకుంటే మంచిగా అవుతున్నాయి ఇప్పుడు ఈ లెక్కన. సరే, సీజ్ ఫైర్ అనే అంశానికి నరేంద్ర మోదీ టెర్రరిస్టుల మీద అటాక్ చేసిన దానికి సంబంధం ఉన్నదా? మనం అడిగింది ఏంది? సీజ్ ఫైర్ అనేది యాక్సెప్టెన్స్ కావచ్చు, పీఓకే అంశంలో భారత్ స్టాండ్ ఏంది, సింధు జలాల విషయంలో భారత్ స్టాండ్ ఏంది అనే దాని మీద మనం మాట్లాడాలి. ఆ రెండింటి విషయంలో భారత ప్రభుత్వం వెనక పోతే నేనే మాట్లాడతా. ఫస్ట్ మాట్లాడేవాడు మహేష్ గారు ఉంటాడు ఆ రోజు. ఆ రెండింటి విషయాలు వెనకకు పోలే కదా. టెర్రరిస్టులకు స్థావ సాయం చేయకపోతేనే నీళ్ళు వదులుతాము, అని చెప్పేసి ఒక పాయింట్ మనం మాట్లాడు. పీఓకే అంశంలో భారత్ వెనకడుగు వేయదు, పీఓకే ఇది తిరిగి ఇచ్చేయాల్సిందే, లేదంటే యుద్ధానికి మేము సిద్ధం అంటాం. ఇదే లుచ్చా నా కొడుకు అంటాడు కదా, మేము కూడా సిద్ధమే అని. చలో సీజ్ ఫైర్ని క్యాన్సిల్ చేయరు. సీజ్ ఫైర్ క్యాన్సిల్ చేసి నమస్తే తెలంగాణ మాట గెలుస్తా, మహేష్ గాడ్సే నమ్మకం గెలుస్తా చూద్దాం. ఇదో పేపర్, ఇదో ఇందో బతుకు. అందుకే ఈ లుచ్చా నా కొడుకుల్ని ఎవడు దేక్తున్నాడు పేపర్ని. ఎందుకు దేక్తాడంటే ఇందుకే ఇట్లా లోఫర్ గాని లెక్క వార్తలు రాస్తే. ఈ వెలుగు అనే పత్రిక వివేక్ వెంకటస్వామి సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఇంతే దుర్మార్గంగా రాసిండా? యాంటీ బీజేపీ కదా, కట్టర యాంటీ బీజేపీ. ఎట్లా రాసిండు వార్త? దేశం అనే ఒక అంశం వచ్చినప్పుడు వాస్తవాలు రాయాలి లుచ్చా. దేశం అనే ఒక అంశం వచ్చినప్పుడు మా రజాకారోని పోగిన లుచ్చా నా కొడుకులం కదా మనము. రజాకారోని పోగిడి సాకలి ఐలమ్మను అవమానించిన లోఫర్ నా కొడుకులం కదా మరి మనము. మన తెలంగాణ ఉద్యమకారులమైన మనం ఈ వీళ్ళ యొక్క దుర్మార్గమైన వ్యవహార శైలిని దయచేసి గమనించండి, వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేయరా. జర ఈ లంగా ముచ్చట్లు రాసేటోళ్ళు జర దూరంగా ఉండ్రి, మరీ ముఖ్యంగా నమస్తే తెలంగాణ జర దూరంగా ఉండ్రి. నేను మరీ మరీ చెప్తా ఉన్నా. ఇది ఒక వార్త ఇలా మెయిన్ పేపర్లో హైలైట్ అవుతా ఉంది. ఇక.